పవన్ కళ్యాణ్ పొన్యూరు పర్యటన హాట్ టాపిక్ గా మారింది నిన్న రాత్రి పవన్ కోసం ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ ను గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు జేసీబీతో హెలిప్యాడ్ మొత్తాన్ని తవ్వారు ఈ ఘటనపై కూటమి నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఓటమి భయంతో అంబటి మురళి ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నాడని ఆరోపిస్తున్నారు పవన్ కళ్యాణ్ పొన్నూరు పర్యటన హాట్ హాట్ గా మారింది నిన్న రాత్రి పవన్ కోసం ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ ను గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు జేసీబీతో హెలిప్యాడ్ మొత్తాన్ని కూడా తవ్వేశారు ఈ ఘటనపై కూటమి నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఓటమి భయంతోనే అంబటి మురళి ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారని వారు ఆరోపిస్తున్నారు

కూటమి నేతలందరూ కూడా పరిశీలించడం జరిగింది ఏర్పాటుకు సంబంధించినటువంటి దానిపైన కూడా వాళ్ళు పరిశీలించారు అయితే ఈ రోజు చల్లవద్దా ఉన్న సమయంలో ఈ హెలీప్యాడ్ కి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏవైతే చేసినటువంటి ప్రాంగణం ఉందో దాని చుట్టూ కూడా జేసీబీతో పెట్టి తవ్వించినటువంటి పరిస్థితి ఉంది అయితే ఈ జేసీబీని ఎవరు పెట్టారు ఏంటి అనే దానికి సంబంధించి కూడా విచారణ అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది కాకపోతే ప్రస్తుతం ఆ జేసీబీకి సంబంధించి ఓనరు రిజిస్ట్రేషన్ నెంబర్ ని కూడా టీడీపీ శ్రేణులు అయితే సేకరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఈ నేపథ్యంలో వాళ్ళు ఆ ఓనర్ కి సంబంధించినటువంటి అంశాలన్నీ పరిస్థితులు ఇచ్చిన నేపథ్యంలో ఇదంతా కూడా వైసీపీకి సంబంధించినటువంటి శ్రేణులు అమ్మటి మురళి ఆధ్వర్యంలోనే జరిగింది అనే విధంగా కూడా టీడీపీ శ్రేణులు అయితే ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది వెంటనే దీనిపైన చర్యలు తీసుకోవాలనే విధంగా కూడా కూటమి నేతలు అయితే కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది దీనికి సంబంధించినటువంటి అంశం పైన ఈసీకి కూడా ఫిర్యాదు చేస్తామనే విధంగా కూడా వాళ్ళైతే చెప్తున్నారు ప్రస్తుతం ఈ అంశానికి సంబంధించి అయితే మొత్తం హెలిపాడ్ మొత్తాన్ని ధ్వంసం చేస్తున్న దృశ్యాలను ఎవరైనా చూసారా అసలు ఈ ఘటన ఎప్పుడు జరిగింది తెల్లవారుజాము సమయంలో జరిగినటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉండేటటువంటి ఎవరైతే సంబంధించినటువంటి శ్రేణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అక్కడ పరిశీలనకు వెళ్ళడం జరిగింది అక్కడ ఈ జేసీబీకి సంబంధించి పనులు జరుగుతున్నాయి కూడా వాళ్ళు కుటుంబలు అయితే సేకరించడం జరిగింది తర్వాత ఈ అంశాన్ని కూడా జూలిపాళ్ల నరేంద్ర అంటే టీడీపీ పుల్లూరు అభ్యర్థి అయినటువంటి జూలిపాళ్ళ నరేంద్ర దృష్టికి కూడా తీసుకెళ్లినట్లు కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది ఈ నేపథ్యంలో అసలు ఈ ట్రక్ ఎవరిది ఈ జేసీబీని ఎవరు రన్ చేశారు అని దానికి సంబంధించినటువంటి అంశాలను కూడా సేకరిస్తే దాంట్లో శివారెడ్డి అనే ఒక ఆ వ్యక్తికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా వచ్చినట్లయితే చెప్తున్నారు ఈ నేపథ్యంలో అతను ఎవరు అతనికి సంబంధించినటువంటి వివరాలను సేకరిస్తే వైసీపీ శ్రేణులైనటువంటి ప్రస్తుతం కొల్లూరు అభ్యర్థి అయినటువంటి అంబడి మురళికి సంబంధించినటువంటి వ్యక్తులుగా వాళ్ళైతే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది కాకపోతే అసలు జరిగినటువంటి సంఘటనకు సంబంధించి నిజంగా వైసీపీ శ్రేణులే చేశారా దురడగలు ఎవరన్నా పక్క పక్క ప్రాంతాల నుంచి వచ్చి చేశారనే దానికి సంబంధించి కూడా పోలీసులు అయితే రియాక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాకపోతే మాత్రం ధూలిపాళ్ల నరేంద్ర కూడా క్లియర్ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది ఇది కావాలని చెప్పే వైసీపీ శ్రేణులే చేయడం జరిగింది ప్రస్తుతం ఓటమి భయం నేపథ్యంలో పవన్ కళ్యాణ్ పర్యటన కూడా సాగితే తమ బలం మరింత పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ చర్యలకు పాల్పడ్డాడు అనే విధంగా కూడా ధూలిపాళ్ళ నరేంద్రతో పాటు టీడీపీ శ్రేణులు కూటమి శ్రేణులంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఈ అంశంలో ఎవరైతే ఈ పాల్పడినటువంటి వ్యక్తులతో పాటు వీళ్ళని ప్రేరేపించినటువంటి వ్యక్తుల పైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలనే విధంగా కూడా వాళ్ళైతే కోరుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి రైట్ థ్యాంక్ యూ శయశంకర్ ఫర్ ది